గతంలో పనిచేసిన స్కూల్కే గురు సారు పోవడం, అదే అది దొరకాలని కూడా నేను కోరుకోవడం జరిగింది. అలాంటి స్కూల్ వెళ్ళినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇక కోటా సార్ గురించి చెప్పనవసరం లేదు. లక్ష్మణ్ నాయక్ సారే కోటా సారు, కోటా సారే లక్ష్మణ్ సారు. అది కొద్ది వాటర్ దగ్గర ఆయన అతన్ని కూడా చాలా సంతోషకరమైన ప్లేస్ దొరికింది. రెండు విధాల బెనిఫిట్ ఆయనకు. అక్కగారు ఊరు, అత్తగారు ఊరు, చేసే ఊరు ఒకటే. పొంది మంచి స్కూల్ పోయినందుకు సంతోషిస్తూ వారికి ఎలాంటి నేను ఎక్కడ ఉన్న టీచర్ స్టాఫ్తో కూడా చెప్పడం, సార్ చాలా సామీలు, ఎవరికి హాని చేసే వ్యక్తి కాదు, కానీ is a administration అంటే తన పని తను చేసుకుని పోయే వ్యక్తి అని చెప్పడం జరిగింది. అందరూ కలిసి పనిచేసిండు. మరి ఆయనకి ఏంటంటే ఎవరైనా ఇబ్బందికరం కానీ సలహాలు సూచనలు ఇస్తూ తన చేతనంత సాయం చేసే గుణం మన కోటయ్య సార్ది. అది ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇంకో పరంగా కావచ్చు. నా వల్ల ఇది అయితే ఏ ఇక్కడ సాయం అనేది అమ్మా జేబులో పైసలు పెట్టి కొనేది కాదు. ఇక్కడ మాటలతోనూ మనకున్న సర్కిల్తోనూ మనకున్న సంబంధాలతోనే పనిచేసే విధానం. అలాంటి వ్యక్తి కోటయ్య సారు. మరి కోటయ్య సారు కానీ ఇక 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 చెప్పాలంటే చాలా ఉంటుంది. ఇక మా ఇక ఇక సర్కిల్లో అలాంటి అనుబంధం, ఇక్కడ ఫ్యామిలీ పరమైన అటాచ్మెంట్ ఉన్న వాళ్ళు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, నెక్స్ట్ స్నేహపూర్వకమైన సంబంధం ఉన్న వ్యక్తులు, ఇంకా రకరకాల సమస్యల్ని పంచుకునే వ్యక్తులు తప్ప ఏరే కాదు.
విద్యార్థులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు స- వీడ్కోలు సమావేశం ప్ర- వీడ్కోలు సమావేశం చే- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన అతిథులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు శుభాకాంక్షలు. మాకు thank you.
ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారములు. వీడ్కోలు సమావేశానికి నా యొక్క నమస్కారాలు. పదవిపై వెళ్ళిన సార్లందరికీ నా యొక్క నమస్కారం. కోటయ్య సార్ మాకు తెలుగు బోధించేవారు. సార్ క్లాస్ అయిపోతున్నా మాకు ఇంకా ఒక పీరియడ్ చెప్పాలని అనిపించేది.
Next biology sir. Biology sir మాకు బయాలజీ బోధించేవారు. సార్ మాతో ఫ్రెండ్లీగా ఉండి క్లాస్లో మంచి లెసన్స్ మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పేవారు. మీరు వెళ్ళిపోతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది సార్. కంగ్రాచులేషన్ సార్, మీరు హెచ్ఎం అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వెంకయ్య సార్, ఏ ప్రోగ్రామ్ అయినా మీరు ముందుగా ఉండి మమ్మల్ని మంచిగా విహారయాత్రలకు అన్ని నడిపించేవారు. మీరు పోతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది sir. Next P T madam. Madam మీరు మాతో ఎంతో ఫ్రెండ్లీగా ఉండి మమ్మల్ని గేమ్స్, ప్రతి వెనస్డే మాకు యోగా చేపించి మమ్మల్ని మంచిగా చూసుకునేవారు. మీరు పోతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది.
సభకు నమస్కారం. బదిలీగా వెళ్ళిన Vinod Kumar sir, Venkaiah sir, Kotaiah sir, P E T madam, మీరు పోయినందుకు మాకు చాలా బాధగా ఉంది. కో- కోటయ్య సార్ క్లాస్ చెప్తే గ్రౌండ్ మొత్తం వినిపించేది. కోటయ్య సార్ క్లా- కోటయ్య సార్ పద్యం చెప్తుంటే చాలా బాగా అనిపించేది. వినోద్ కుమార్ సార్ క్లాసు చాలా బాగా చెప్పేవాడు. అది అర్- అర్థవంతంగా చెప్పేవాడు. ఆ బుక్ లో ఉన్నది కాకుండా ఇంకా చాలా చెప్పేవాడు.
ఫస్ట్ వినోద్ కుమార్ సార్ క్లాస్కి రాగానే చాలా క్లాస్ అందరితోటి చాలా క్లోజ్గా ఉండేవారు. పాఠాలు కూడా చాలా చక్కగా చెప్పేవారు. నెక్స్ట్ కోటయ్య సార్. కోటయ్య సార్ కూడా మాతోటి చాలా పద్య మంచిగా తెలుగు బోధించేవారు. పాఠాలు చక్కగా బోధించేవారు. అలాగే మళ్ళీ ఫౌ రకరకాల ఫౌండేషన్లు కూడా అందించారు.
Transfer teachers and promoted P T, P D madam and uh, other dignitaries. Good afternoon, everyone. So very happy and very unhappy also. చక్కటి బోధన మరియు స్ఫూర్తిదాయకమైన సేవలు అందించి, పేరు పేరున సర్వీస్ ఇచ్చి ముందు వెళ్ళి అంటే ఆదర్శంగా ఉన్న ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు మరియు తోటి ఉపాధ్యాయులు ఇంకా వెళ్ళడం సహజమే, బాధ సహజమే, దాంతోపాటు ఆనందమే. మంచి ప్లేస్కి వెళ్ళినందుకు మరి వాళ్ళందరూ మంచి ఆరోగ్యంగా మరియు మంచి సేవలు ఫ్యూచర్లో అందించాలని, మంచి ఇలాంటి ఆదరాభిమానాలని పొందాలని, ఇంతకంటే ఎక్కువగా సర్వీస్ ఇస్తారని, ఇవ్వాలని వాళ్ళ మీద నమ్మకం, మాకు ఆశ ఉంది.
ఆత్మీయ వీడుకోలు సమావేశం అంటేనే ఆత్మీయులు కాబట్టి వాళ్ళకి వీడుకోలు చెప్పాలంటే కొంచెం బాధగానే ఉంది, కానీ తప్పదు కదా. నలుగురు కూడా మంచి హెల్పింగ్ నేచర్, మంచి టీం వర్క్ ఉన్న మెంబర్స్ వెళ్తున్నందుకు బాధగా ఉంది. నెక్స్ట్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఇద్దరు ప్రమోషన్లో వెళ్ళిపోయారు, నెక్స్ట్ ఇద్దరు మంచి హెచ్ఆర్ఏ ప్లేస్లకు వెళ్ళారు. ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో ఆయురారోగ్యాలతో మంచి జీవితంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు బదిలీపై వెళ్ళిన వారికి, ప్రమోషన్ పొందిన వారికి మనం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కదా. ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం, కానీ తప్పదు. మాకైతే ఆరేండ్ల అనుబంధం.
వినోద్ సార్ ఇప్పుడు హెచ్ఎం కాదు, మాకు ఎప్పుడో హెచ్ఎం ఇన్ఛార్జిగా. సార్ ఎలా చేస్తారో మాకు తెలుసు. స్లో అండ్ స్టడీ, చూడ్డానికి స్లోగా నెమ్మదిగా అనిపిస్తారు కానీ సార్ అంతా రిటర్న్గా రాసి పంపుతారు. ఏదైనా సార్కున్న కెపాసిటీ అంటే చాలామంది ఓరల్గా చెప్తారు, దాన్ని దాటవేసే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా మొదటగా మనం వినోద్ సార్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చేంత వరకు సార్ నాకు పరిచయం కూడా లేడు. కానీ సార్ ఇంకోటి పిల్లలకు మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఒక టీచరు ఇప్పుడు ఇంతమంది ఇక్కడ చెప్తున్నారు కదా మీకు సార్ల గురించి, సార్లో ఉన్నటువంటి మంచి గుణాలను కనుక మనం నేర్చుకుంటే మనం కూడా అదే పొజిషన్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి, ఏం చెప్తున్నా ఈ సార్ల గురించి, వాళ్ళ యొక్క గొప్పతనం గురించి వినండి ఒకసారి. ఇక్కడ ఒకసారి సార్ ఒక రెండు ఒక ఎంత ముప్పై సెకండ్లు లేట్ అయింది స్కూల్కి వచ్చేటప్పుడు, అప్పటికి ప్రేయర్ స్టార్ట్ అయింది. సారు అసలు నేను ఇంత స్పీడ్ లో వచ్చినా గానీ నేను అందుకోలేకపోయినా, మీరు ముప్పై సెకండ్ల ముందెందుకు కొట్టించారు అనే కొద్దిగా బాగా ఫీల్ అయ్యిండు. అంటే అక్కడ సారులో ఉన్నటువంటి సిన్సియారిటీ కనపడ్డది నాకు అక్కడ. అంటే ఏనాడు కూడా నేను రెండున్నర సంవత్సరాలు కలిసి చేసినాము, ఏ ఒక్క రోజు కూడా ప్రేయర్ లేకుండా లేడు. అంటే అందరం దాదాపు అందరం వస్తాం కానీ ఏదన్నా ఒక పని పడి ఒక సంవత్సరంలో ఒక పూటన్నా ఒక రోజన్నా రెండు నిమిషాలు లేట్ వచ్చినాం కానీ ఆ సార్ మాత్రం ఇంతవరకు ఒక్క రోజు కూడా ఆ ఒక్క రోజు ముప్పై సెకండ్లు లేట్ అయినందుకు సార్ చాలా చాలా బాధపడ్డాడు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సార్ యొక్క వర్క్ మైండ్ సిన్సియారిటీ ఎంత ఉందనేది నాకు చాలా చాలా బాగా నచ్చింది సార్ విషయంలో. ఆ రోజు నుంచి నేను కూడా చాలా సార్ని నేను కొద్దిగా ఆదర్శంగా తీసుకున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లంచ్ చేయగానే మేము ఏం చేస్తామంటే ఆడ కూర్చొని మాట్లాడుతుంటాం. వచ్చి సార్ వచ్చి వాళ్ళ పిల్లలు కూర్చోబెట్టి ఎగ్జామ్ పెట్టడం, తర్వాత వాళ్ళ పేపర్లు దిద్దటం, వెంటనే వర్క్ మైండ్ లోకి వెళ్ళిపోవటం జరిగేది. ఇది అంటే సార్కు పిల్లల మీద ఉన్నటువంటి అభిమానం ఎంత ఉందనేది మనకు అక్కడ అర్థం అవుతుంది. ఈ రెండు ముఖ్య విషయాలు మాత్రం మీరు సార్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే డెడికేషన్. ఏదైనా మనం ఒక పని చేస్తున్నాం, ఒక వర్క్, ఒక ఏదైనా ఒక ప్రాబ్లం చేస్తున్నాం, లేదా ఒక నోట్స్ కంప్లీట్ చేయాలి, ఆ డెడికేషన్ అనేది మీరు ఖచ్చితంగా అలవర్చుకోవాలి సార్ని చూసి. ఇవి నాకు మంచిగా నచ్చినాయి. తర్వాత ఏ మా ఇద్దరికి పర్సనల్ కూడా సారు ఇక వచ్చిన తర్వాత చాలా చాలా క్లోజ్ అవటం జరిగింది. ఒక విధంగా నాకు పర్సనల్ గా సార్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం కొద్దిగా బాధాకరంగా ఉన్నప్పటికీ గెజిటెడ్ హెడ్ మాస్టర్ అయిన కాబట్టి అది సంతోషం, చాలా చాలా సంతోషం సార్. ఈ ఈ సందర్భంగా మీకు కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాను. ఈ వినోద్ సార్ మంచిగా భవిష్యత్తులో కూడా ఇంకా గెజిటెడ్ హెడ్ మాస్టర్ గా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత వెంకయ్య సార్, వెంకయ్య సార్ నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కాదు, ఆల్రెడీ యూనియన్ బాధ్యుడు, పిఆర్టీ యూనియన్ బాధ్యుడిగా చేశాడు ఇక్కడ ఈ మండలంలో. నేను అప్పుడు వేములపల్లిలో చేస్తున్నాను. అప్పటి నుంచే మాకు క్లోజు. అప్పటి నుంచి అన్న అన్న నాకంటే వయసులో చిన్నోడు అయినప్పటికీ నేను అన్న అని పిలుస్తాను, ఆయన కూడా నన్ను అన్న అని పిలవటం జరిగింది. తర్వాత ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ కూడా మాకు ఎప్పుడు కూడా తెలిసేది. ఈ చెట్లు కానీ, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ పైపులు వేసేటప్పుడు ఏడ పైపు పగిలినా చిన్న పిల్లగాళ్ళకి అతనే పోయి పైపులు కొనుక్కొచ్చి లైన్స్ కలపటం ఇవన్నీ చేయటం జరిగింది. ఇంత అసలు వచ్చిందంటే స్కూల్కి వచ్చిందంటే ఏ రోజు కూడా ఆ చైర్లో కూర్చున్నట్టు నాకు కనపడలేదు. తిరగటం, ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే పైప్ లైన్ కానివ్వండి, ఆ చెట్లకు నీళ్లు పెట్టించుడు కానివ్వండి, తర్వాత క్లాసు పోవటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత అంటే అసలు వచ్చిన రోజు ఇప్పుడు కూడా రింగన పురుగు తిరిగినట్టు అంటారు కదా, అట్లా తిరిగి ఆ ఏదైనా సమస్యలు ఉన్న సొంత డబ్బులు చేతి నుంచి డబ్బులు పెట్టుకొని ఈ స్కూల్ కు కొంత డెవలప్ చేయడం జరిగింది.
నాకు సార్ ఇక్కడ హెడ్ మాస్టర్గా అప్పుడు ఉండేవారు. కోటయ్య సార్ గురించి చెప్పాలంటే మా బాబు ఇక్కడే కోటయ్య సార్ దగ్గర శిష్యుడు, చాలా మంచిగా బోధన చెప్పేవారు. ఆ సార్ వల్లనే నా కొడుకు ఇప్పుడు జాబ్ చేసి ఒక అరవై డెబ్బై వేల జీతగా అయిందంటే thank you sir. మీ వల్లనే చిన్న వయసులో అయినా కోటి రూపాయలు ఇల్లు కట్టిందంటే చాలా గ్రేట్గా ఉంది నాకు. చాలా మీ బోధన కాబట్టి అలా ఉన్నాడేమో అనుకున్నా సార్. చాలా thank you sir. ఇప్పుడు వెంకయ్య సార్ గురించి చెప్పాలి. వెంకయ్య సారు మాకు వచ్చిన దగ్గర నుంచి పరిచయం సార్. ఆ సారు మాకు ఎప్పుడైనా పిల్లలకు గిఫ్ట్లు ఇచ్చేవారు. ఒక నాలుగైదు సంవత్సరాలు ఇచ్చారు సార్. సారు కూడా thank you sir. కానీ ఆ సారు అందరి సార్లు వెళ్ళినందుకు నాకు బాధగా ఉంది సార్. మళ్ళీ ఇప్పుడు కూడా మా మీరు ఎక్కడున్నా కానీ మాకు ప్రైజులు అయితే ఇవ్వాలి సార్. ఎక్కడున్నా ప్రైజులు అయితే ఇవ్వాలి. మళ్ళీ వినోద్ కుమార్ సారు వచ్చిన కొత్తలో నాకు పరిచయం అయింది సార్. ఆ సార్ ఈవెంట్ చేసినప్పుడు రామనేది, సార్ మీరు రాని సార్ అంటే మేడం లేనప్పుడు ఈవెంట్లప్పుడు రామంటే వచ్చేవారు. అక్షరాభ్యాసానికి దానికి రామంటే వచ్చేవారు.
అయితే ఇంతసేపు సార్ వాళ్ళ గురించి మీరు చెప్తుంటే నేను చాలా శ్రద్ధగా విన్నాను. కానీ నేను కూడా సార్ వాళ్ళలాగానే ఇక్కడ నా సొంత మండలం, అలాగే నేను చదువుకుంది కూడా వేమనపల్లి హై స్కూల్లో. ఇక్కడ నాకు ఉద్యోగం రావడం అనేటటువంటి చాలా సంతోషకరమైనటువంటి, నేను చాలా సంతోషపడుతున్నాను. సార్ వాళ్ళు ఏ విధంగా అయితే న్యాయం చేశారో అలాంటి న్యాయం నేను కూడా చేస్తాను. ఇక్కడ లాంగ్ స్టాండింగ్ కూడా ఉండాలని నేను కోరుకుంటూ, ఈ యొక్క రావులపేట గ్రామం స్కూల్ కొత్తదే కానీ ఈ ఊర్లు మొత్తం నాకు తిరిగిన వెన్నుతో పెట్టినటువంటి విద్యని. ఇక్కడ ఉన్నటువంటి సార్లలో నాకు కోటయ్య సారు, వెంకయ్య సార్ నాకు అంతకుముందే తెలుసు. సార్ వాళ్ళ సేవా కార్యక్రమాలు కూడా తెలుసు. అలాంటి సేవా కార్యక్రమాల్లో నేను కూడా ఇన్వాల్వ్మెంట్ చాలా ఉన్నది. అలాంటి సేవా కార్యక్రమాలని నేను కంటిన్యూషన్ కూడా చేస్తాను. ఈ సార్ వాళ్ళు ఉద్యోగ జీవితంలో ఈ బదిలీలు ఇవన్నీ సహజం. ఎక్కడున్నా కానీ ఇలాంటి సుఖమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ సార్ వాళ్ళు తమ యొక్క ముఖ్యంగా ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యం మంచిగుంటే అన్ని మనం చేయగలుగుతాము.
మరి నా నా డ్యూటీ నేను చేసుకుంటా ఎవరితోటి ఏముంటుందిలే అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఇంతగనంగా కలిసిపోయినటువంటి స్టాఫ్ అనేది ఇదే అనుకుంటున్నా. నా సర్వీస్లో రెండున్నర సంవత్సరాలు చాలా సింపుల్గా గడిచిపోయినాయి. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా, మరి నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ కూడా మరి ఎవరితో కూడా ఎలాంటి ఎలిగేషన్స్ లేవు. ఫలానా సారు మేడం ఎవరన్నా రాలేదని అంటే మరి నేను చెప్పకముందే వాళ్ళు వెళ్ళి మరి వాళ్ళు ఎక్స్ట్రా క్లాసులు తీసుకోవడం. మరి ఫస్ట్ పీరియడ్ వినోద్ సార్ ఉండి, మరి వినోద్ సారు ముందే వచ్చేసి సార్ ఫలానా పీరియడ్ ఖాళీ ఉంది నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోవడం. తర్వాత కోటయ్య సారు ఉన్నటువంటి పీరియడ్ని కంటిన్యూ చేసుకొని రెండు పీరియడ్లు తీసుకోవడం. మరి పీఈటీ మేడం మేడం ఎప్పుడు కూడా ఏ పీరియడ్ ఖాళీగా ఉంటుందా గేమ్స్ తీసుకెళ్దామని చెప్పేసి చూడడం, ఇవన్నీ కూడా చాలా సంతోషం ఉన్నాయి. మరి Venkaiah sir Venkaiah sir Venkaiah sir ఈ గ్రౌండ్ మొత్తం కూడా సారే ఎక్కడ చూసినా కనిపించేది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సార్ అని చెప్పగానే ఎమ్మటే స్పందన.
ఈ స్కూలుకు ఇక్కడ ఉన్న సార్లకు చాలా అనుబంధం ఉన్నది. ఇక్కడ మేము చదువుకునే రోజులలో మాకు ఇక్కడ లక్ష్మణ్ నాయక్ సార్ కానీ కోటయ్య సార్ కానీ చాలా మంచిగా విద్యాబోధన చేసారు. ఇక్కడ పిల్లలు బాగా చదువుకొని ఏ విధమైన సహాయ సహకారాలు అందించడంలో కోటయ్య సార్ చాలా చొరవ చూపించేవాళ్ళు.
సర్పంచ్ మరియు ఇట్లా విజిట్ చేసిన ప్రజాప్రతినిధులు, గ్రామ పౌరులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నమస్కారం. దాదాపు ఇక్కడ ఉన్న Venkaiah sir, Vinod Kumar sir, Kotaiah sir, P E T madam అందరూ నాకు కూడా గురువులే వీళ్ళంతా. కాకపోతే ఈరోజు ఏదో ఒక స్టూడెంట్ వచ్చిన వీళ్ళ కొరకు దగ్గర దగ్గర వెంకయ్య సారు, పీఈటీ మేడం నా సిక్స్త్ నుంచి ఇక్కడ పనిచేయడం జరిగింది. వారితోటి నాలుగు సంవత్సరాల పాటుగా పనిచేయడం జరిగింది.
చేసినందుకు సహకరించినటువంటి ఇక్కడ స్టాఫ్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. నేను రెండు వేల పద్దెనిమిదిలో ట్రాన్స్ఫర్ పై బయోసైన్స్ టీచర్గా ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చే రావటంతోనే ఆప్షనల్ సబ్జెక్ట్స్లలో అందరికీ డబల్ డబల్ పోస్టులు ఉన్నాయి. బయోసైన్స్ ఒకటే సింగిల్ పోస్ట్. సింగిల్ పోస్ట్ అంతకుముందు సీతవారిగూడెంలో పనిచేసేటప్పుడు నేను తెలుగు మీడియంకి మాత్రమే బోధించేవాళ్ళం. ఇక్కడికి వచ్చేసరికి కొత్తగా తెలుగు మీడియంతో పాటుగా ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నది. రెండు అంశాలు. దాని తర్వాత ఫస్ట్ అసిస్టెంట్గా నేను విధులు నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి. అందరిలో నేనే సీనియర్గా ఉండటం వల్ల నేనే ఫస్ట్ అసిస్టెంట్గా ఉండాల్సిన పరిస్థితి. అలాంటి సందర్భంలో మాకు హెచ్ఎంగా వర్క్ చేసినటువంటి మంగళ మేడం గారు, మంగళ మేడం గారు టాస్క్కి కన్వీనర్గా ఉండటం వల్ల తను ఎక్కువగా నల్గొండ జిల్లా కార్యాలయంలోనే ఎక్కువ గడపాల్సిన పరిస్థితి. అలాంటి సందర్భంలో భారం, సో మేడంకి అడ్మినిస్ట్రేషన్ భారం కూడా నా మీద కొంత మేరకు పడేది. నేను ఈ ఛాలెంజెస్ అన్నిటిని నేను ఏ విధంగా నేను ఎదుర్కోగలుగుతా అని చెప్పేసి కొద్దిగా ఇబ్బంది పడటానికి అవకాశం ఉండే పరిస్థితిలో ఉన్నప్పుడు నాకున్నటువంటి మిత్రులు, ఇక్కడికి వచ్చినటువంటి స్టాఫ్స్, అంతకుముందు ఉన్నటువంటి టీచర్స్లలో మాకు మిగిలిందల్లా వెంకయ్య సారు, పీటీ మేడం మాత్రమే ఇక్కడ ఉన్నారు. మిగతా వాళ్ళంతా కొత్త స్టాఫ్కి వచ్చినాం. ఆ కొత్త స్టాఫ్లో భాగంగా మాకు కోటన్న వచ్చిండు, అజ్మతున్నీసా మేడం గారు వచ్చారు, విజయ నిర్మల మేడం వచ్చారు, చైతన్యలత మేడం గారు వచ్చారు. మన అమరేందర్ రెడ్డి సార్ మన లోకల్ సార్, ఏదైనా కానీ ఇబ్బంది లేకుండా ఉంటారు, లేదు నాకు లోకల్గా ఉండేటువంటి క్యాండిడేట్ సార్ ఉన్నారు, నా తర్వాతనే ఉన్నారు సార్, అమరేందర్ రెడ్డి సార్ ఉన్నారు అని చెప్పేసి ధైర్యం ఉండేది. అలాంటి సందర్భంలో ఇక హేమలత మేడం, అరుణ మేడం వీళ్ళందరితో మేము కలిసి పనిచేసినాం. మంచి నాకు మంచి సహకారాన్ని అందించారు. అదే సందర్భంలో సిక్స్ టెన్ జీవోల సందర్భంగా నాకు కాజా మోహిని సార్ అని హిందీ సార్ కూడా రావటం జరిగింది. మాకు హిందీ లేదు, ఇబ్బంది పడుతున్నాం అనే టైంలో రవికుమార్ సార్ని డిప్యుటేషన్ మీద తీసుకొచ్చుకొని పాఠాలు చెప్పించుకున్నటువంటి సందర్భంలో మాకు సొంతంగా ఒక టీచర్ వచ్చారు కదా అని చెప్పేసి సంతోషం అయింది. ఆయన ఆత్మీయంగా మేమందరం కూడా చాలా ఆత్మీయంగా ఉండేది. నాకు ఏదైనా సలహాలు సూచనలు కావాల్సి ఉంటే మేడం వాళ్ళని అడిగేది, విజయ నిర్మల మేడం కానీ, అజ్మతున్నిసా మేడం కానీ, చైతన్య లత మేడంని కూడా అడిగేది. ఇక వీళ్ళని అడగటానికంటే ముందే నాకు కోటన్న నాకు ఇద్దరం బైక్ మేట్స్, ఇద్దరం ఒకేసారి వచ్చేది ఒకేసారి వెళ్ళేది కాబట్టి ఎలాంటి అన్న నాకు ఇది సమస్య వచ్చేటట్టున్నదన్నా అంటే ఏ నేను ఉన్నలే అని చెప్పేసి సమస్యలన్నింటినీ సాల్వ్ చేయడానికి నాకు మంచి అస్త్రం దొరికింది అనమాట. ఏ అస్త్రాలు లేకపోతే పనిచేయటం కష్టం, యుద్ధాన్ని ఎదుర్కోవటం కష్టం అవుతూ ఉంటది. కానీ కోటన్న ఉండటం వల్ల నాకు చాలా ప్లస్ అయ్యి ఉండేది. ఇంకోటి ఏంటంటే వెంకయ్య సారు అసలు లోకల్ కాదులే కానీ పనే లోకల్ అన్నట్టుగా ఉండేది అనమాట. ఈ ఊరోళ్ళు ఎవరు వచ్చినా కానీ Venkaiah sir, Venkaiah sir, Venkaiah sir సమస్య నాకు ఏ ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కావు, ఉత్పన్నమైనా సాల్వ్ చేసుకోగలిగే ధైర్యం నాకు వీళ్ళందరి వల్ల నాకు కలిగింది, వచ్చేసింది. ఇదే సందర్భంలో మేడం గారు స్థానాన్ని నేను ఎఫ్ఏసిగా విధులు నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి సందర్భంలో నాకు అప్పుడే ఎస్ఎంసి ఎన్నికలు, ఆ టైం కంటే ముందుగానే మన గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్లో భాగంగా సార్ ఎంపిక అవటం జరగటం జరగటం జరిగింది. సారే కాకుండా ఉప సర్పంచ్గా పనిచేసినటువంటి సైదులు గారు కూడా మన పాఠశాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించడం, అప్పుడు ఎస్ఎంసి ఎలక్షన్స్లలో ఎలాంటి గొడవలు లేకుండా ఇనామినస్ గా చైర్మన్ ఎంపిక చేసుకోవటం, సారు సర్పంచ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత స్కూల్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం వల్ల నాకు ఇక్కడ నీటి సమస్య ఉండేది. ఎన్నిసార్లు వెంకయ్య సార్తో చెప్తే పరిష్కారం అయ్యేది, మళ్ళీ తర్వాత వచ్చేసరికల్లా మళ్ళీ సమస్య సమస్యగానే మిగిలిపోయేది. ఎందుకంటే ఊరోళ్ళు ఆ ట్యాప్ పలగొట్టడం, అట్లాంటి అక్కడ ఉండేటువంటి యూనియన్స్ టాయిలెట్స్ కానీ కూడా పాడు చేయటం, అలాంటి సందర్భాల్లో మేము ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం, ఇక్కడ పోలీసు విజిటింగ్ ఉంటది, ఎవరు కూడా రావద్దు అని చెప్పేసి చెప్పి ఇక్కడ అప్రమత్తం చేయటం వలన స్కూల్ మెయింటైన్ చేయటం చాలా తేలికైంది సార్. ఈ విషయంలో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సన్మాన గ్రహీతలుగా ఉన్నటువంటి ఒక్కొక్కరి గురించి మాట్లాడినట్లయితే వెంకయ్య సార్, వెంకయ్య సార్ గురించి ఇప్పుడే చెప్పుకున్నాం మనం. వెంకయ్య సార్ అంటే రావులపెంట హై స్కూల్ సార్దే అన్నట్టుగా ఉండేది. ఆ ఓపెన్ స్కూల్ నుంచి వచ్చేటువంటి పిల్లలు అయితేంది, ఊరోళ్ళు అయితేంది, నాయకులు అయితేంది, ఎవరున్నా కానీ వెంకయ్య సార్ని కలిసి అన్నా మరి ఇగో ఇట్లా చేయాలి, ఇట్లా సార్ ఇది సంగతి సార్, మా సమస్య ఏదో ఉంది అది ఇది అని చెప్పి చేయించుకోగలిగేటువంటి ఒక ఆత్మీయమైనటువంటి సారు. ఆ సార్ నాకు చాలా విలువైనటువంటి సూచనలు సలహాలు ఇచ్చారు. క్లాస్ ఖాళీగా ఉందంటే మేడం.
కాబట్టి ఇంతమందితోని మరి అనురాగంగా పాఠశాల అభివృద్ధిలో మరి మన వంతు పాత్ర ఏమిటి, ఆ పాఠశాల ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే క్రమంలో నాకు బాగా సహకరించినటువంటి సర్పంచ్ గారు మరి వెంకరెడ్డి గారు గారు మరి వారు మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. వారు ఏ క్షణంలో ఎప్పుడు ఫోన్ చేసినా సరే సరే ఎక్కువ మేడం గారు ఎక్కువ సార్ గారితో ఎక్కువ టచ్లు ఉండబోయేది. ఏదైనా ఏదైనా విషయం ఉంటే నన్ను పిలిచి వెంకయ్య సార్ సర్పంచ్ గారితో మాట్లాడండి అనేది. సరే అన్ని విషయాలు కూడా నేనే సర్పంచ్ గారితో టేకప్ చేసేది. మరి ఆ విధంగా వారు వారిని ఒక సొంత బడిలాగా, అంటే ఒక గ్రామ సర్పంచ్గా గ్రామంలో అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ, ప్రజలు అనేక రకాల సమస్యలతో ఆయన దగ్గరకు వస్తున్నప్పటికీ, మళ్ళా ఆయన ఒక ఒక షాపును డీలర్ షాపు పౌర సరఫరాల కింద మళ్ళీ మెయింటైన్ చేస్తున్నప్పటికీ, ఆయన డీలర్ అసోసియేషన్ లో కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తున్నప్పటికీ స్కూల్ పేరు చెప్పగానే ఆ వారన్ వచ్చేది, లేకుంటే గ్రామ పంచాయతీ నుంచి సిబ్బందిని అయినా తోలి చేపించేది. అంత చొరవ తీసుకున్నటువంటి మరి సర్పంచ్ గారు ఏనాడు కూడా ఉపాధ్యాయులు కానీ లేదా హెడ్ మాస్టర్లు కానీ ఏనాడు కూడా పల్లెత్తి ఒక మాట అనలేదు. కాకుంటే నేను సర్పంచ్గా ఉన్నా కాబట్టి నా స్కూల్ అనేటువంటిది అభివృద్ధి చెందాలి, నా స్కూల్ ఉన్న పిల్లలు చదువు రావాలనేటువంటి వాయిస్ మాత్రం గట్టిగా వినిపించేవారు. సరే టీచర్లు వచ్చినా రాకున్నా ఏనాడు కూడా ఎందుకు రావట్లేదు ఉపాధ్యాయులు అనేటువంటి విషయం కూడా ఎప్పుడు కూడా ప్రస్తావన తీసుకురాలేదు. మరి వారు ఈనాడు సమావేశం రావటం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. ముఖ్యంగా రెండు వేల పదమూడవ సంవత్సరం నేను ఈ పాఠశాల రావడం జరిగింది. ఈ పాఠశాలకు వచ్చిన రోజే నేను ఒక మూడు నిర్ణయాలు తీసుకున్నాను. ఎండాకాలం మే ఇరవై మూడో తారీఖు నాడు పాఠశాల జాయిన్ అయ్యాను. అయితే అప్పుడు ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులుగా దామోదరాచార్య సార్ ఉండు. ఆయన ఏమన్నాడంటే, నేను ఫోన్ చేస్తే ఆ వెంకయ్య సార్ మీరు నేను మిరాడలు ఉన్న సమ్మర్ హాలిడేస్ కదా, మీరు ఇక్కడనే జాయిన్ కాండి సార్ అని చెప్పి అక్కడ నేను ఆ జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్నాడు, సంతకం పెట్టుకుండు. సంతకం పెట్టి నాకు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిండు. ఆ తర్వాత నాకు ఎందుకు అనిపించింది, మరి నేను పాఠశాలలో జాయిన్ కాలేదు కదా సార్, నన్ను ఇక్కడే జాయిన్ చేయించుకుండు కదా, ఒకసారి పోయి పాఠశాల చూసి వద్దాం, అసలు పాఠశాల ఎట్టుందని చెప్పి నేను ఏప్రిల్లో ఏప్రిల్లో స్కూల్కి వచ్చిన అయాల రామలింగ రామలింగయ్య సారు ఆడ సిన్సిన్ చెట్టు కింద చేసుకుని కూర్చుండు. ఇక్కడ ఎవరు లేరు, సార్ కాడికి పోయినాం. సార్ పరిచయం చేసుకుంటూ మంచి రిసీవ్ చేసుకుంటూ నేను ఒక్కనే స్కూల్ మొత్తం తిరిగినా. అసలు ఎట్లుంది స్కూల్ ఏం సంగతి తిరిగితే ఆనాడే మూడు నిర్ణయాలు నిర్ణయించుకున్నా. ఒకటి, పాఠశాల ప్రహరీ గోడ లేదు. ఇటు సైడు ప్రహరీ గోడ మొత్తం కూడా మరి మంగళ మేడం గారు ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి ఎస్ఎంసీ చైర్మన్ గారు సర్పంచి, మరి ఆమె సర్పంచి సీను వాళ్ళ భార్య సైదమ్మ, శీలం సైదమ్మ సర్పంచ్ ఉండే. ఇక్కడ గోడ లేదు, ప్రహరీ గోడ లేదు. ఇక్కడ మొత్తం బర్రెలు ఇళ్ళనే ఉన్నాయి, గొర్రెలు ఇళ్ళనే ఉన్నాయి. తర్వాత ఈ బోర్ కాడికి అందరు కూడా వాటర్ తీసుకొని వస్తారు. బడి నడిచినప్పుడు అదే పరిస్థితుంది, బడి నడవనప్పుడు కూడా అదే పరిస్థితుంది. కాబట్టి మరి దానికోసం ఆనాడు మంగళ మేడం తర్వాత ఆమె ఇటు వచ్చినప్పుడు అక్కడ హుషారని మేడం డైరెక్ట్ ఉంటే మనం వెళ్ళు రావులపేట స్కూల్కి వెళ్ళి అని చెప్పి నువ్వు అక్కడికి పోయిన తర్వాత ఏమైనా సమస్య చెప్పండి, మీకు కావాల్సి నేను శాంక్షన్ చేస్తే అమౌంట్ అంటే ఒక ఏడు లక్షల రూపాయలు మేడం శాంక్షన్ చేసింది మేడం. తర్వాత తీసుకొచ్చిన తర్వాత ప్రహరీ గోడ నిర్మాణం జరిగింది. అక్కడక్కడ ప్రహరీ గోడ సంబంధించినటువంటి కొంత ఆ జాయింట్ కూడా ఊడిపోయి ఉన్నాయి, అది కూడా పూర్తి చేయడం జరిగింది. నేనంటూ ఒక నిర్మాణం చేపట్టాలని చెప్పి ఆనాడు అరవై వేల రూపాయలు పెట్టి రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఆ వాటర్ ట్యాంక్ కూడా నేను మా అమ్మ మా నాన్న పేరు మీద ఆ వాటర్ ట్యాంక్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. వాటర్ సమస్య అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం ఉంది, సోషల్ టీచర్ నేను ఒక్కనే, దాంతో పాటు ఒక వాలంటీర్ ఉండే. పాపం ఆ వాలంటీర్ నేను క్లాస్ పోకుండా కంబైన్ క్లాస్ చేసి ఆయన క్లాస్ చెప్తూ ఉండేది, నేను అడిషనల్ గా ఈ బాధ్యతలు చేస్తూ ఉండేది. ఆ క్రమంలో చెట్లు మొత్తం సర్కారు చెట్లు చాలా చెట్లు ఉండే తొలగించడం, చాలా వేల మొక్కలు నాటడం చాలా పోయినాయి. సందర్భంలో ఎండాకాలంలో డబ్బులు కూడా కొంత చేతి మించి పెట్టుకుని కూడా మా దేవయ్య అనేటువంటి వ్యక్తిని ఇక్కడ కాపలా పెట్టడం జరిగింది. తర్వాత సర్పంచ్ గారు కొంత చొరవ తీసుకొని మరి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నట్టు సార్ అని చెప్పి ఈ యొక్క మొక్కల పెంపకం కార్యక్రమాన్ని ఏం చేసినట్టు వాళ్ళు పనికారా పథకం ఏదైతే మనకు గ్రామీణ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో దాని వైపు కన్వర్ట్ చేసి ఆ దాని ద్వారా ఒక ఇద్దరు మనుషులను పెట్టి వాళ్ళకు చెట్టుకు మొక్కకు ఇంత బిల్లు చేయించి కూడా తర్వాత వారు మళ్ళీ బిల్లు ఇప్పడం ఇప్పించడం జరిగింది. సరే, వారు దాదాపు ఒక నాలుగు వందల టేకు మొక్కలు చాలా బ్రహ్మాండంగా పెరిగినాయి. ఇది ఆస్తి. ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత విద్యార్థులు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటారు. కొంతమంది టెన్త్ లోపు యావరేజ్ స్టూడెంట్ కూడా టెన్త్ అయిపోయిన తర్వాత చాలా బ్రిలియంట్ స్టూడెంట్ గా మారి హయ్యర్ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు చూసినాం. వాస్తవంగా నేనైతే యావరేజ్ స్టూడెంట్ టెన్త్ లోపు, నేనైతే టెన్త్ లోపు యావరేజ్ స్టూడెంట్. టెన్త్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సమాజంలో చదువుకుంటూ ఆ సమాజం గురించి తెలుసుకొని మన తండ్రి నాన్న చేసే పనులు మనం చేయొద్దనుకొని ఆ చదువులో కొంత ఇబ్బంది పడి కొంతమంది ఫ్రెండ్స్ యొక్క ఆర్థిక సహకారం తీసుకొని ఆ విధంగా వచ్చినాం. కాబట్టి యావరేజ్ స్టూడెంట్స్ కూడా రేపు ఫ్యూచర్ లో సరే వాళ్ళు నాలెడ్జ్ కలిగిన స్టూడెంట్ గా తయారవుతారు. అలాంటి పిల్లల్ని మనం ఎక్కడితో ఆపకూడదు. మన వంతు మనం పిల్లలు కొంత సహకారం చేయాలని చెప్పి కూడా నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎక్కడ డ్యూటీ పడ్డా కానీ నేను ఎక్కడ డ్యూటీ కూడా చేయలేదు. Only Ravulapenta school tenth class exams అప్పుడు ఇక్కడ ఉండేది. ఇక్కడ చీఫ్ కానీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ కానీ లేదా ఇన్విజిలేటర్లు కానీ లేదా టీచర్లు కానీ ఏ ఏ విధమైన సమస్య లేకుండా, విలేకరుల సమస్య లేకుండా ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ నాలుగు గ్రామాలు ఇక్కడ ఎగ్జామ్ రాసాయి. ఆ గ్రామాల నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు, అనేక రకాల కార్యక్రమాలు చేసేవాళ్ళు, వాళ్ళ నుంచి సమస్య రాకుండా కూడా నిన్న ఇప్పటి వరకు కూడా చూసుకోవడం జరిగింది. అవకాశం రాదు. ఒకవేళ మళ్ళా వచ్చిందంటే ఆ బకలవాడ స్కూల్ తర్వాత మళ్ళా అది రావులపేట స్కూలే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకొక పదహారు పదిహేడు సంవత్సరాల సర్వీస్ ఉంది. ఒక పది సంవత్సరాలు బకలవాడ స్కూల్ చేస్తాం, హెచ్ఆర్ఏ ప్లేస్, తర్వాత మళ్ళీ నాన్ హెచ్ఆర్ఏకి వస్తుంది. చివరి మూమెంట్ లో మళ్ళా రావులపేట స్కూల్కి వచ్చిన తర్వాత మళ్ళా సర్వీస్ చేయదలుచుకున్నా అక్కడ స్కోప్ లేదు, ఇక అక్కడ స్కోప్ లేదు. కాబట్టి మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని అవార్డులు వచ్చినా, ఏది సాధించినా ఉపాధ్యాయులకు నిజమైనటువంటి అవార్డు ఏంటిది అంటే విద్యార్థుల యొక్క మనస్సును చూరగొనడం. అది నిజమైన అవార్డు. అది కాకుండా మా అధికారులు ఏదో పిలిచి మేము అప్లై చేసుకొని మాకు ఇస్తే అది అవార్డు కాదు. ఇది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండవది, మా ఉపాధ్యాయులు ఎవరు నాతో ఏకీభవిస్తారో ఏకీభవించరో కానీ విద్యార్థుల ద్వారానే ఉపాధ్యాయులకు గుర్తింపు లభిస్తుంది. దీనికి చక్కటి ఉదాహరణ మన పురాణాలలో చెప్పడం జరిగింది. శ్రీకృష్ణుడు సమాజానికి తెలిసిన తర్వాతనే సాందీపుడు తెలిసాడు. సాందీపుడు ఎవరా అంటే శ్రీకృష్ణుని యొక్క గురువు. ఇప్పటికీ చాలా మందికి సాందీపుడు తెలియదు, శ్రీకృష్ణుడు తెలుసు. శ్రీకృష్ణుని యొక్క గురువు సాందీపుడు. అట్లాగే మీరు గొప్ప వాళ్ళై మీరు ఉన్నత స్థితికి వచ్చినప్పుడే మేము పడినటువంటి కష్టానికి, మేము చేసినటువంటి శ్రమకు నిజమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక ఈ పాఠశాలకు సంబంధించినటువంటి విషయంలో గతంలో ఒక రెండు సంవత్సరాలు పనిచేశాము. నేను పెద్ద సారు కృష్ణయ్య సార్తో కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక ఆరు సంవత్సరాలు పనిచేశాము. గతంలో చదువుకున్నటువంటి విద్యార్థుల యొక్క పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ విద్యను అభ్యసించడం జరుగుతుంది. ఏది చేసినా మనం చేసేటటువంటి పనిని అంకిత భావంతో పనిచేసినప్పుడు ఖచ్చితంగా సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఈ దీనికి గురువు బ్రహ్మ విష్ణు ఈశ్వర, గురు బ్రహ్మ గురుదేవో గురు విష్ణు మహేశ్వర అంటాం. వీళ్ళు ముగ్గురు ఈ స్థితి సృష్టి లయకు కారకులైనటువంటి వీళ్ళ ముగ్గురు లాగానే గురువు కూడా ఒక విద్యార్థికి ఏదైనా బాధ్యత అప్పచెప్పినప్పుడు అతని వెంట ఉండి ఆ పనిని సాధించే వరకు తన వెనక ఉంటాడు అని చెప్పడానికి ఉదంకోపాఖ్యానం చెప్తాడు మహాభారతంలో. గురువులు ఎప్పుడైనా మీ యొక్క బాగు కోరుకోవడం కోసమే, మీరు ఉన్నత స్థితికి రావడం కోసమే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఆ గురువులు చెప్పినటువంటి వాటిని విని భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలి. ఇక ఇక్కడ నేను ఈ ఆరు సంవత్సరాల్లో కానీ బయట కానీ రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ మళ్ళీ చేయమని అంటున్నారు, ఖచ్చితంగా చేస్తాం. ఈ పాఠశాల అనేది నాకు నిజంగా రెండవది వాస్తవం చెప్పాలంటే, ఎట్లా గతంలో ఫస్ట్ అపాయింట్మెంట్ అప్పుడు వేరే దగ్గర పనిచేసినాం, సెకండ్ ఇయర్కి వచ్చినాం, ఆ ఫస్ట్ అపాయింట్మెంట్ వదిలేసిన ఇదే మొదటిది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరితో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి సాన్నిహిత్యము నిజంగా ఒక కుటుంబంలో ఎట్లాగైతే ఉన్నామో అంతకంటే ఎక్కువగా ఉండేవాళ్ళం. అందరితో కలిసి వీళ్ళు వాళ్ళు అనేటటువంటిది లేకుండా అందరితో కలిసి మేము నిజంగా ఎక్కడ కూడా మా స్కూలుకు సంబంధించినటువంటి విషయాలు అనేక రకాలుగా బయట చర్చ జరిగినా మా నుంచి మాత్రం మేము ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఒక్క సందర్భంలో కూడా బయటకు రాకపోయేది. మాలో ఉండొచ్చు, సమాజంలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు కలిసినప్పుడు రకరకాలైనటువంటి వస్తాయి, పొరపచ్చాలు వస్తాయి, రకరకాలు వస్తాయి. అవేవి కూడా బయటికి పోకుండా మాలో మేమే అనుకున్నా, సమర్థించుకున్నా, దాన్ని సమన్వయం చేసుకున్నా మేమే చేసుకునే వాళ్ళం. అలాగే అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా మీతో సాన్నిహిత్యం కొనసాగిస్తానని తెలియజేసుకుంటూ.